Shri మాతృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. హాయ్ అండి, welcome to Aham Sakshi. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ Rohini నక్షత్ర జాతకులకు కొంచెం ఇబ్బంది, డిస్కంఫర్ట్, ఆటంకాలు, అబ్స్టాకిల్స్ కలిగించే మరో ముఖ్యమైన రెండు నక్షత్రాలు ఉన్నాయండి. వాటి గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఇక్కడ మీకు స్మాల్ reminder అండి, నాకున్న పరిజ్ఞానంలో నా పరిమితులకు లోబడి నేను పంచుకున్న ఈ విషయాల్లో ఏమైనా తప్పులు కనుక ఉంటే అది నా అవగాహన లోపం మాత్రమే అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. ఒకవేళ ఈ విషయాలు నిజమని మీ అనుభవంలోకి వస్తే అది కేవలం శాస్త్రం గొప్ప తప్ప నాదేమీ లేదండి. దయచేసి ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. సో మానవుడు పుట్టిన సమయం ఏ విధంగా అయితే ముందే నిర్ణయించబడి ఉంటుందో అదేవిధంగా శుభ అశుభ సమయాలు కూడా ఆ పీరియడ్ ఆఫ్ టైం కూడా ముందే డిసైడ్ అయి ఉంటుందండి. సో ఇక్కడ ఏంటంటే అసలు జ్యోతిష్యం గొప్పదనం ఏంటంటే అటువంటి సూచనలు ముందే మనకి ఇవ్వడం వల్ల మనం ఆ టైంలో కొంచెం జాగ్రత్త పడడం వల్ల రాబో ఉపద్రవాలు తప్పించుకోవడానికే కదండి. ఇప్పుడు ఏం చేసినా మనం అందరం ఈ శాస్త్రం గొప్పదనం కూడా ఉన్నది అందుకే కదండి. సో ఇక్కడ ఏంటంటే ప్రతి నెల మనందరికీ తెలిసిందే 27 నక్షత్రాలు ఉంటాయి. చంద్రుడు రోజుకో నక్షత్రం అప్రాక్సిమేట్లీ ట్రావెల్ చేస్తారు. సో ఇంచుమించుగా ఒక నెలలో 27 నక్షత్రాలు వచ్చేస్తాయండి. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీరు రోహిణి నక్షత్రంలో పుట్టారు కదా, మీకు ఆ 27 నక్షత్రాల్లో మూడేమో జన్మతారులు అవుతాయి, 3 సంపత్తారులు అవుతాయి, మూడేమో విపత్తారులు అవుతాయి, 3 క్షేమతారులు అవుతాయి, 3 ప్రత్యక్తారులు అవుతాయి, 3 సాధనతారులు ఉంటాయి, 3 నైదంతారులు ఉంటాయి, 3 మిత్రతారులు ఉంటాయి, 3 పరమమిత్రతారులు ఉంటాయండి. ఇవి ఎవరికైనా డిఫాల్టే. ఇక్కడ ఏంటంటే మన మహర్షులు మన మేలు కోసం మనకు ఒక బ్యూటిఫుల్ క్లూ మనకి ఇచ్చారండి. అదేంటంటే ఈ 27 నక్షత్రాల్లో రోహిణీ నక్షత్రంలో పుట్టిన జాతకులకు 2 నక్షత్రాలు కొంచెం ఇబ్బంది, మోస్ట్ డేంజరస్ సార్ట్ ఆఫ్ విషయాలు, ఆటంకాలు కలిగించే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు మనకి ఒక శ్లోకం రూపంలో మనకి ఇచ్చారండి. ఇక్కడ ఏంటంటే తెలివైన వాళ్ళు ఎప్పుడు అండి, విఘ్నులు ఎప్పుడు ఏంటంటే విడువదగిన టైంని విడిచేస్తారు. ఆ టైంలో కొత్త పనులు స్టార్ట్ చేయరండి. దానివల్ల అన్నెసెసరీగా వచ్చే నష్టాలు, కష్టాలు తప్పించుకుంటారనమాట. సో ముందే తెలుసుకుని తెలివిగల వారు అప్పుడు తప్పుకుంటారనమాట. అట్లా అట్లా అందుకండి మనకి ఇచ్చింది జ్యోతిష్యం. సో ఇక్కడ మీరు ఇది ఒక శ్లోక రూపంలో మన మహర్షులు ఏం చెప్పారు ఇక్కడ మీకు చూడండి అండి. ఆ శ్లోకం ఒకసారి ఈ పిక్చర్ చూడండి. ప్రథమం త్యాజ్యం ద్వితీయే చ తృతీయకం తృతీయే పంచమం త్యాజ్యం నైదనం త్రిషు వర్జయేత్. ఈ శ్లోకం బట్టి మొదటి 9లో వచ్చే 1వ నక్షత్రం అంటే రోహిణి. సో ప్రతి నెల వచ్చే రోహిణి నక్షత్రంలో అండి మీరు నామకరణం, అక్షరాభ్యాసం, ఉపనయనం తప్ప వేరే ఎటువంటి శుభకార్యాలు మొదలు పెట్టడానికి రోహిణి పనికిరాదు. ఆ సమయంలో కాదు కూడదని మీరు ఏమైనా కొత్త పనులు స్టార్ట్ చేస్తే అది మీకు అకారణ కోపానికి, అన్నెసెసరీ శ్రమ, హెల్త్ ఇష్యూస్, మనీ లాస్ అవ్వడం, బాగా కాలయాపన జరగడం, బంధుమిత్రులతో విరోధాలు రావడం ఇట్లాంటివి జరుగుతాయి. కాబట్టి దయచేసి ఆ రోహిణీ నక్షత్రాన్ని ప్రతి నెల వచ్చే ఆ టైంలో మీరు కొత్త పనులు ఏమీ చేయకుండా మరీ ఇంపార్టెంట్ థింగ్స్ ఏమన్నా చేయాల్సి వస్తే అది కొంచెం అవాయిడ్ చేసుకోండి, ఓకేనా? అలాగే ఆ శ్లోకం బట్టి రెండవ తొమ్మిదిలో వచ్చే మూడవ విపత్తార అంటే రోహిణీ నక్షత్ర జాతకులకు స్వాతి నక్షత్రం అండి. ఈ స్వాతి నక్షత్రంలో మీరు కొత్త పనులు ఏమీ స్టార్ట్ చేయకపోవడం ఉత్తమం అండి. అలా కనుక లేదు అని స్టార్ట్ చేస్తే మీకు కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడం, కొన్ని అశుభ వార్తలు వినడం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, ఔషధ సేవించడం, అలాంటి రావడం కానీ మెడిసిన్స్ తీసుకోవడం అనమాట, జాయింట్ పార్ట్నర్స్తో ఇబ్బందులు రావటం, ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి రోహిణీ నక్షత్ర జాతకులు స్వాతి నక్షత్రాన్ని అవాయిడ్ చేయడం బెటర్ అండి. అలాగే ఆ శ్లోకం బట్టి మూడవ తొమ్మిదిలో వచ్చే ఐదవ ప్రత్యక్తార అంటే రోహిణీ నక్షత్ర జాతకులకి ఉత్తరాభాద్ర నక్షత్రం అండి. ప్రతి నెల మీకు ఉత్తరాభాద్ర వచ్చిద్ది, అప్పుడు అది మీకు ప్రత్యక్తార అవుతుంది. ఆ సమయంలో మీరు కొత్తగా టూరో ట్రిప్పో ప్రయాణమో పెట్టుకుంటే మీకు అది ఆ రోజున మీ చేతుల్లో ఉంటే ఆ రోజున అవాయిడ్ చేసేయడమే బెటరు. ఎందుకంటే ప్రత్యక్తార అనేది యాక్సిడెంట్స్, కలహాలు, మీ సంతానానికి ఇబ్బందులు, భయం, కలవరం, కష్ట నష్టాలు, ఇట్లాంటి నెగిటివ్ రిజల్ట్ బాగా ఇచ్చే అవకాశం ఉందండి. అంటే రోహిణీ నక్షత్ర జాతకులకు ఫస్ట్ రోహిణి అవాయిడ్ చేయాలి, అంతకంటే తీవ్రత ఉన్నది స్వాతి, అంతకంటే తీవ్రత ఉన్నది ఉత్తరాభాద్ర. ఒకదాని మించి ఒకటి తీవ్రత ఉంటాయండి. సో ఇక మీకు ఒక 70, 80, 90 ఏళ్ళు వచ్చేసిన తర్వాత మీ వయసు అంతా ఇంకా అయిపోయాక జీవితపు చివరి దశలో మీ ఐదవ ప్రత్యక్తార ఉత్తరాభాద్ర నక్షత్రంలో మీకు ఏమైనా దెబ్బలు తగిలినా, ఆ టైంలో మీకు ఒక జ్వరం వచ్చినా, ఆ టైంలో మీరు హాస్పిటల్లో జాయిన్ అయినా ఇంకా కష్టం అండి అనమాట. అది ప్రత్యక్తార కదా, మరణతుల్యమైన బాధిస్తుందండి. ఇవన్నీ తెలుసుకుని ఏం భయపడక్కర్లా. ఫస్ట్ ఏంటంటే మనకి ఎప్పుడు నెగిటివ్ ఉంటుందో ఆ డేస్ మనం ముందే తెలుసుకుని అలర్ట్ అయిపోయి తప్పించుకోవడమేనండి. తెలివైన వాళ్ళు చేసే పని అదే కదా. మనది కాని సమయంలో మనం ఎగరకూడదు అనమాట. కామ్గా ఉంటే ఆ పీరియడ్ అయిపోయింది, మనం సేఫ్గా బయటపడిపోతాం, అంతేనండి. సో మీరే కనుక ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ అండి, ఈ నక్షత్రంలో ఉత్తరాభాద్రలో కానీ స్వాతిలో కానీ ఏమైనా గ్రహాలు పడినప్పుడు ఇంకొంచెం జాగ్రత్త వహించండి. ఆ దశ అంతర్దశల్లో ధర్మాన్ని పట్టుకోండి, భగవంతుడు ఉన్నాడు, దేనికి భయపడొద్దు. మీకు మీరుగా సెల్ఫ్ ఎఫర్ట్స్ తీసుకుని డైలీ ఇవి అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఎవ్రీ మంత్ వచ్చేటప్పుడు మీ ఓన్ ఎఫర్ట్సే మిమ్మల్ని కాపాడతాయండి. మనకి ఎవరో వచ్చి ఏమీ చేయక్కల్లా, మనకు మనం సరిపోతాం, ఈశ్వరుడు ఉంటాడు మనకి. ఓకేనా అండి? సో ఇదండి ఈ వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి అండి. And thank you for watching అండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.